ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే ఈ 2025వ సంవత్సరం ఫిబ్రవరి 14వ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు Tula rasi వారికి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం ఒక ఫోన్ కాల్తో మీరు ఎంతో ఆనందపడతారు. అంటే ఎటువంటి గుడ్ న్యూస్ ని మీరు ఫోన్ కాల్తో రిసీవ్ చేసుకోబోతున్నారు, అలాగే మిగిలిన అంశాలు ఈ రోజు దినఫలాల ప్రకారం ఏ విధంగా కనిపిస్తున్నాయి, అలాగే ఈ Tula rasi వారి యొక్క జీవితంలో ఎటువంటి దేవతారాధన, ఎటువంటి పరిహారాలు వీరికి శుభదాయకమైన ఫలితాలను అందిస్తాయి.
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిట్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512.
ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasi గా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక Tula rasi వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. అలాగే Tula rasi వారు జీవితంలో ఎన్ని సందర్భాల్లో అయినా సరే, ఏం చేసినా సరే వారు అపజయాలను చూసి కృంగిపోయే మనస్తత్వాన్ని కలిగి ఉండరు. ఆత్మవిశ్వాసాన్ని వదిలిపెట్టరు. ఈ ఆత్మవిశ్వాసమే వీరికి శ్రీరామ రక్ష అని చెప్పుకోవచ్చు. ఆత్మవిశ్వాసంతో ఎటువంటి హీన స్థితిలోకి వెళ్లినా కాని వారు అనుకున్న విజయాలను ఖచ్చితంగా కాస్త ఆలస్యంగా అయినా సరే సాధించగలుగుతారు. పట్టుదల, కార్యసాధన లక్షణాలు ఈ Tula rasi వారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటాయి. అయితే వీరిని ప్రేమించే వారు ఎక్కువ సంఖ్యలో ఉంటారు. విశాలమైనటువంటి వీరి భావాలు, సాంప్రదాయబద్ధమైనటువంటి ఆలోచనల పట్ల ప్రతి ఒక్కరూ ఆకర్షితులవుతూ ఉంటారు. వీరితో కొంత సమయం గడిపారంటే వారి పర్సనల్ విషయాలు కూడా వీరితో షేర్ చేసుకుంటారు. అటువంటి ప్రజాకర్షణ స్వభావాన్ని, అటువంటి మంచి వ్యక్తిత్వాన్ని ఈ Tula rasi వ్యక్తులు కలిగి ఉంటారు. వీరి హృదయంలో చోటు సంపాదించుకుంటే అది ఎన్నటికీ చెరిగిపోదనే చెప్పుకోవాలి. అందరితో కలుపుకుని పోయే తత్వాన్ని కలవారిగా ఉంటారు కాబట్టి 10 మందిలో కలిసి తిరుగుతూ ఉంటారు. ఈ విధంగా తిరగటం వల్ల వీరికి కొత్త కొత్త విషయాలు తెలుస్తాయి. కానీ వాటి మంచి చెడులను బేరీజు వేసుకుని మాత్రమే అమలు చేస్తారు. తొందరపాటుతనం అనేది వీరిలో మనకు పెద్దగా కనిపించదు. అలాగే ఎప్పుడూ కూడా అందరూ చేసే వ్యాపారాల్లాంటివి కాకుండా కొత్త కొత్త వ్యాపారాలు చేయాలనే తపన వీరిలో అధికంగా ఉంటుంది. అంటే అందరిలా కాకుండా భిన్నంగా ఆలోచిస్తూ ఉంటారు. అయితే వీరికి ఏకపక్ష నిర్ణయాలు మేలు చేయవు. పెద్దలతో చర్చించి తీసుకున్న నిర్ణయాలే వీరికి లాభాలను అందిస్తాయి. అలాగే వంశపారంపర్యంగా దక్కే ఆస్తుల కోసం పోరాడతారు. వాటిని నిలబెట్టుకోవటానికి ఎక్కువగా కృషి చేస్తారు. వీరు పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా వ్యవహరించే స్వభావాన్ని కూడా కలవారిగా ఉంటారు. ఈ చురుకు స్వభావం వల్ల ఇతరుల దృష్టి కూడా వీరిపైన పడుతుంది. అలాగే పెద్దలతో కూడా చక్కటి అనుబంధాన్ని ఈ Tula rasi వ్యక్తులు కొనసాగిస్తారు. ఇక ముఖ్యంగా అంశంలోకి వస్తే 2025వ సంవత్సరం ఫిబ్రవరి 14వ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు కనుక Tula rasi వారికి చూసినట్లయితే ఈ రోజు దినఫలాల ప్రకారం ఒక ఫోన్ కాల్తో మీ యొక్క ఆనందానికి హద్దులనేవే ఉండవు. అంటే చాలా కాలం నుండి రిసీవ్ చేసుకోవాలి అనుకుంటున్నటువంటి ఒక ఫోన్ కాల్ అయితే మీరు రిసీవ్ చేసుకుంటారు. అంటే ఒక్కొక్కరి జీవితం ఒక్కో రకంగా ఉంటుంది. పరిస్థితులు ప్రతి ఒక్కరికి భిన్నంగా ఉంటాయి. మీ మీ పరిస్థితులను బట్టి ఎటువంటి శుభవార్త కోసమైతే మీరు ఎదురు చూస్తున్నారో అటువంటి శుభవార్త ఒక ఫోన్ కాల్ రూపంలో మీకు రాబోతుంది. అంటే మీరు వివాహ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నారా? ఒక చక్కటి సంబంధానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు ఈ ఫోన్ కాల్ ద్వారా అందుతుంది. లేదా ఎవరైనా వ్యక్తిని మీరు చూశారు, మీకు అన్ని విధాలుగా ఆ సంబంధం నచ్చింది, కానీ వారి నుండి ఎటువంటి రిప్లై అనేది రాలేదు, వారి నుండి ఎటువంటి రిప్లై వస్తుందో అని మీరు ఎదురు చూస్తున్నారు. అయితే ఒక ఫోన్ కాల్ రూపంలో ఆ రిప్లై మీకు పాజిటివ్ గా అందుతుంది. ఇది మీకు చాలా ఆనందాన్ని ఇచ్చేటటువంటి వార్త. అలాగే మీరు ఉద్యోగార్థులై ఉండి మీరు ఒక ఉద్యోగ అవకాశం కోసం ఈ మధ్య కాలంలో చాలా ప్రయత్నం చేశారు, రిజల్ట్ ఏ విధంగా వస్తుందా, ఏ వార్త వినాల్సి వస్తుందా అని ఎదురు చూస్తున్నారు. అటువంటి వారు కూడా ఫోన్ కాల్ రూపంలో ఒక శుభవార్తను వింటారు. అంటే ఆ ఉద్యోగ అవకాశం మీకు వస్తుంది, దానికి సంబంధించినటువంటి శుభవార్తను మీరు వింటారు. అలాగే కార్యాలయంలో మీ గురించి అందరూ ఏమనుకుంటున్నారు, మీ పై అధికారులు మీ గురించి ఏం చర్చించుకుంటున్నారు, మీకు ప్రమోషన్ దిశగా కానీ ఆర్థిక పెరుగుదల దిశగా కానీ ప్రయత్నాలు జరుగుతున్నాయా అనే ఇన్ఫర్మేషన్ తోటి ఉద్యోగస్తుల్లో ఒకరి ద్వారా ఫోన్ కాల్ రూపంలో మీరు రిసీవ్ చేసుకోవచ్చు. అలాగే ఎవరైతే ప్రేమ వ్యవహారాల్లో ఉన్నారో మీ యొక్క ప్రేమ భాగస్వామి వారి పెద్దలతో మాట్లాడి వారి యొక్క పెద్దల నుండి ఆమోదం లభించింది అనే గుడ్ న్యూస్ మీ యొక్క ప్రేమ భాగస్వామి రూపంలో మీకు అందవచ్చు. లేదా ఎవరైనా వ్యక్తిని మీరు ప్రేమిస్తున్నారు, ఆ విషయాన్ని మీరు వారితో చెప్పారు, వారి నుండి ఎటువంటి రెస్పాన్స్ వస్తుందా అని ఎదురు చూస్తున్నారు. అటువంటి వారికి వారు కాల్ చేసి మీకు వారు ఓకే చెప్పటం. ఈ విధంగా మీ యొక్క లైఫ్లో ఎటువంటి పరిస్థితుల్లో మీరు ఉన్నారు, ఎటువంటి కోరికను మీరు కలిగి ఉన్నారు, ఎటువంటి శుభవార్త కోసం మీరు ఎదురు చూస్తున్నారు, అటువంటి శుభవార్తనైతే ఈ రోజు రిసీవ్ చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక మిగిలిన అంశాలు చూస్తే మాత్రం వీరికి సాధారణంగానే ఉన్నాయి. వ్యాపారస్తులకి వ్యాపారం లాభసాటి ఫలితాలతో సాగిపోతుంది. కానీ మీ యొక్క భాగస్వామితో అంటే వ్యాపార భాగస్వామితో చిన్న గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త తీసుకోండి.
వినియోగదారులు మీ యొక్క వ్యాపారం గురించి, మీ గురించి పాజిటివ్ గా మాట్లాడతారు. ఇది మీకు చాలా ఆనందాన్ని ఇస్తుంది. అలాగే ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో తోటి ఉద్యోగస్తులతో సాధారణమైన ఫలితాలే మీకు కనిపిస్తున్నాయి. కానీ పెండింగ్ లో ఉన్న పని వల్ల మీకు పని ఒత్తిడి పెరిగి నీరసం, తలనొప్పి మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. ఇది కొంత నిరాశపరిచేటటువంటి అంశం. అలాగే కుటుంబ సభ్యుల మధ్య చిన్న గొడవ కాస్త పెద్దగా మారే విషయమైతే కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో కూడా తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. ఆర్థిక పరంగా అనుకోని ఖర్చు కనిపిస్తుంది. కాబట్టి ఆర్థిక క్రమశిక్షణ చాలా అవసరం. ఈరోజు విలాసవంతమైన వస్తువుల కోసం మీరు అస్సలు డబ్బు వృధాగా ఖర్చు చేయకండి. ఎందుకంటే అనుకోని ఖర్చు అనేది కనిపిస్తుంది. కాబట్టి ఆర్థిక క్రమశిక్షణ చాలా అవసరం. అలాగే ఈ యొక్క తులారాశి వారు నూతనంగా ఎవరైనా సరే ఉద్యోగంలో జాయిన్ అయిన వ్యక్తులు ఉన్నట్లయితే ఈ రోజు స్ట్రెస్ అధికంగా ఉండటం మూలంగా మీరు నిరాశ నిస్పృహలకి లోనయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. కుటుంబ సభ్యుల నుండి మీకు పూర్తి మద్దతు అనేది లభించబోతుంది. అలాగే వ్యాపారస్తులకి కూడా మీ యొక్క కుటుంబ సభ్యుల నుండి సంపూర్ణ మద్దతు లభిస్తుంది. వారితో కలిసి కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు, అంటే వ్యాపార అభివృద్ధికి సంబంధించి, వ్యాపార విస్తరణకు సంబంధించి కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు మీరు తీసుకోబోతున్నారు. విదేశాలకు వెళ్లాలి అని కలలు కంటున్న వారు ఒక అప్డేట్ న్యూస్ నైతే రిసీవ్ చేసుకుంటారు. ఈ విధంగా సాధారణమైన ఫలితాలు మిగిలిన అంశాల్లో ఉన్నప్పటికీ చాలా కాలంగా మీరు ఎదురు చూస్తున్నటువంటి ఒక గుడ్ న్యూస్ నైతే ఒక ఫోన్ కాల్ రూపంలో మీరు రిసీవ్ చేసుకునే అవకాశాలు ఈ రోజు దినఫలాల్లో తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం కనిపిస్తున్నాయి. అయితే తులారాశి వారు ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి, మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. ఆ పార్వతీ పరమేశ్వరులను భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తే ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క కరుణా కటాక్షాలతో మీ జీవితంలో మీరు అనుకున్న లక్ష్యాలను రీచ్ కాగలుగుతారు. ఎల్లప్పుడూ మీ యొక్క జీవితం సుఖ సంతోషాలతో సాగిపోతుంది. అలాగే గణపతిని ఆరాధించి ఏ పనైనా సరే మొదలు పెడితే ఆ గణపతి ఆశీస్సులతో మీరు మొదలుపెట్టిన పని సక్సెస్ఫుల్ గా పూర్తవుతుంది. అలాగే తులారాశివారు శివారాధనతో పాటు విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. మరెన్నో శుభప్రదమైన ఫలితాలు పొందుకుంటారు. అలాగే గోమాతను ఆరాధించండి. ఎందుకంటే గోమాతలో సకల దేవతలు కొలువై ఉంటారు కాబట్టి గోమాతను ఆరాధించడం ద్వారా సకల దేవతల యొక్క అనుగ్రహం ఖచ్చితంగా మీకు కలుగుతుంది. అలాగే గోమాత సంరక్షణ కోసం వీలైనంత ఆర్థిక సహాయాన్ని చేయండి. మీకు తోచినంతలో మీ శక్తి మేరకు అవసరాల్లో ఉన్న పేదలకు దాన ధర్మాలు చేయండి. ఏ రూపంలో మీరు దానం చేసినా దాని తాలూకు పుణ్యఫలాన్ని భగవంతుడు ఖచ్చితంగా మీకు అనుగ్రహిస్తాడు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.